నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు Andhra Jyothi, EEnaduSakshi పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనుకున్న అసలు కథలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని ఫార్వర్డ్ కూడా చేయండి. అప్పుడే ఈ వీడియో కొంచెం వైరల్ అవుతుంది, ఇంకా కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మన ఛానల్ చాలా చిన్న ఛానల్, పెట్టి ఒక్క నెల మాత్రమే అవుతుంది. కాకపోతే మనకి kundabaddalu, kundabaddalu 2.0 అని ప్రధాన ఛానల్స్ రెండు ఉన్నాయి. కానీ వాటి మీద జరుగుతున్న దాడి కానీ, వాటి మీద వస్తున్న స్ట్రైక్స్ మూలాన కానీ ఎక్కువగా ఈ Encounter మీద కాన్సన్ట్రేట్ చేయవలసిన పరిస్థితి మనకు ఏర్పడింది. కాబట్టి ఈ ఛానల్ బాగా గ్రో అవ్వాలి అని అనుకుంటే కనుక మీ సహకారం బాగా అవసరం. అందుకని ఏదైనా వీడియో మీరు కనిపించి అది మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ బటన్ మాత్రం నొక్కండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి దాన్ని ఫార్వర్డ్ కూడా చేయండి. అప్పుడు ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా మనం న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, Andhra Jyothi, రైతన్న మీకోసం, అన్నదాత కోసం 24 నుంచి ప్రత్యేక కార్యక్రమం. సాగుబాగుకు పంచసూత్రాల అమలు సీఎం. వారం పాటు రైతు ఇంటికి నేతలు, అధికారులు అగ్రిటెక్పై అవగాహన కార్యక్రమాలు. 3న రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు. శాస్త్రీయ వ్యవసాయంతోనే రైతుకు గిట్టుబాటు, ప్రకృతి సేద్యానికి మరింత ప్రోత్సాహం, పురుగు మందులు అధికంగా వాడటంతో జరిగే నష్టాలను వివరించాలి. సేంద్రియ ఉత్పత్తులకు విదేశాల్లో ఉన్న డిమాండ్ గురించి చెప్పాలి. యాక్చువల్గా ఇక్కడ ఆర్గానిక్ మనం చాలా రోజులుగా వినిపిస్తున్న మాట, దీన్ని ఎక్కువగా ప్రమోట్ చేసే కార్యక్రమాలు చేపట్టారు. మంత్రి అచ్చెన్న అధికారులకు సహాయ సిబ్బంది సహా 10,000 మందితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం కూడా జరిగింది. ఇక కల్తీ నెయ్యి వెనక కథేమిటి? వైవి సుబ్బారెడ్డిని సిట్టు విచారించడానికి వాళ్ళు సమయం ఇచ్చిన సుబ్బారెడ్డి తన ఆరోగ్య కారణాల దృష్ట్యా నేను రాలేను, హైదరాబాద్లో మా ఇంటికి మీరే రండి అని ఆయన చెప్పడంతో ఆయన విచారించడానికి ఆయన ఇంటికే వెళ్ళారు. కల్తీ నెయ్యి వెనక కథేమిటి? టీటీడీ మాజీ చైర్మన్ వైవీపై ప్రశ్నల వర్షం. ఎవరి సిఫారసుతో నందినిని మార్చారు? నందిని అనేది కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ ఆ ఫెడరేషన్ దాని నుంచి వస్తుంది. అందులో చాలా మంచి నెయ్యి వస్తుంది అనేది ప్రపంచానంతరికి తెలిసింది. కేవలం టీటీడీ స్వామివారికి వాడుతున్న ఏ కంపెనీలో ఇప్పుడు బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీ, ఇప్పుడు ఆ ఏఆర్ డైరీ వాళ్ళు ఏం తయారు చేస్తారో వాళ్ళ ప్రోడక్ట్ ఏంటో కూడా తెలియదు. కానీ నందిని అంటే దేశవ్యాప్తంగా తెలిసిన ఒక పెద్ద బ్రాండు. అలాంటి కంపెనీని కూడా మార్చేశారు. దాని వెనక ఎందుకు మార్చారు అనే పరీక్షల తర్వాత బోలే బాబాను ఆపలేదేం? యాక్చువల్గా ఈ పరీక్షలు కూడా అక్కడ నెయ్యికి పరీక్షలు కూడా నిర్వహించారు. ఆ సమయంలో బోలే బాబా తోటి ఒక చిన్న ఒప్పందం కుదరలేదు. ఆ తర్వాత దాన్ని వేరే కంపెనీకి ఇవ్వడం కోసం ఇదిగో మీరు తీసుకొస్తున్న నెయ్యిలో కల్తీ ఉంది అని కల్తీ చూపించి వేరే కంపెనీకి మార్చి ఈయన ఈ పిఏ అప్పన్న దాన్ని వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకొచ్చాడు. అలాగనే వీళ్ళకి కంటిన్యూ చేసిన కాంట్రాక్ట్లో కూడా వీళ్ళ దగ్గర నుంచి కూడా వసూలు చేయటం. అందుకనే ఆ అప్పన్న అకౌంట్లో కోట్ల రూపాయలు కనపడుతున్నాయి. ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాయనంటే ఇవన్నీ మాకు నా సేవలకు మెచ్చిచ్చిన వాళ్ళు అంటే మరి ఏం సేవలు చేశాడు? ఆ స్వామివారికి సేవ చేస్తే ఆయనే మెచ్చిచ్చాడు కాబోలు. కొందరి కోసం షరతులు మార్చారా? పిఏ అప్పన్నకు అన్ని ఆస్తులు ఎక్కడివి? సూటిగా సమాధానాలు చెప్పని వైవి ఇంట్లో పలు టీటీడీ డాక్యుమెంట్లు స్వాధీనం, మొబైల్ ఫోన్ నుంచి డేటా కాపీ. అసలు టీటీడీ డాక్యుమెంట్లు ఆయన ఇంట్లో ఎందుకు పెట్టుకొని ఉన్నాడనేది ఎవరికి అర్థం కాని అంశం. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వినియోగించే నెయ్యి కాంట్రాక్టు ఎవరి సిఫార్సుల మేరకు కుదిరాయి? కొందరికి అనుకూలంగా ఉండేలా షరతులు మార్చడంలో అప్పటి టీటీడీ చైర్మన్గా మీ పాత్ర ఏమిటి? మైసూర్లోని ప్రయోగశాల నాణ్యత రిపోర్టు ఇచ్చిన తరువాత కూడా బోలేబాబా సంస్థ నుంచి నెయ్యి సరఫరా ఎందుకు కొనసాగించారు? అంత భారీ స్థాయిలో నెయ్యి సేకరణ సంబంధించి ఫైళ్లను పిఏ అప్పన్న ఎందుకు చూశారు? అంత అధికారం మీరెందుకు ఇచ్చారు? వేలల్లో జీతం తీసుకునే ఆయనకు కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయి అంటూ వైఎస్ జగన్ బాబాయ్, టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డిపై ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్టు అధికారులు గురువారం హైదరాబాద్లో వైవి సుబ్బారెడ్డి నివాసంలోనే ఆయన ప్రశ్నించారు. సుమారు 7 గంటల పాటు ఈ విచారణ ప్రక్రియ జరిగింది. ఈ కేసులో 24 మందిపై కేసు నమోదు చేసిన సిట్టు వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత సహాయకుడు చిన్న అప్పన్న సహా 9 మందిని అరెస్టు చేసింది. టీటీడీ మాజీ ఇన్ఛార్జి ఈవో ధర్మారెడ్డితో పాటు చిన్న అప్పన్న ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వైవిని ప్రశ్నించారు. ఆయన వైసీపీ హయాంలో 2019 నుంచి 2023 వరకు 2 విడతల్లో 4 ఏళ్లు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. తిరుపతిలోని సిట్ కార్యాలయానికి రావాలంటూ గతంలో నోటీసులు ఇచ్చినా అనారోగ్య కారణాలతో రాలేకపోతున్నానని, మీరే వస్తే విచారణకు సహకరిస్తానని సిట్ అధికారులకు వైవి బదులిచ్చారు. ఈ నేపథ్యంలో సిబిఐ, ఏపీ పోలీసు ఉమ్మడిగా ఏర్పడిన సిట్టు అధికారులు హైదరాబాద్లోని వైవి నివాసానికి వెళ్లారు. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి అవసరమైన నెయ్యి టెండర్లు కుదుర్చుకోవడంలో చేసిన మార్పులు, సరఫరాదారుల ఎంపికలో జరిగిన ఉల్లంఘనలు, సంబంధిత టెండర్ ఫైళ్లు చైర్మన్ కాకుండా ఆయన పిఏ చూడటం వెనుకున్న కారణాలు ఏమిటి, నాణ్యత తనిఖీల్లో లోపాలు, ఆడిట్ ప్రాసెసింగ్ విధానం, మరీ ముఖ్యంగా మైసూర్ ల్యాబ్ నివేదిక తర్వాత కూడా బోలేబాబా నుంచి నెయ్యి కొనుగోలు చేయడంపై ప్రశ్నలు సంధించినట్టు తెలిసింది. దాదాపుగా ఇక వీళ్ళందరి దగ్గర ఉండే సమాధానం ఒక్కటే, ఏంటంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇక రాష్ట్రపతి గవర్నర్లకు గడువు తగదు. బిల్లులపై గవర్నర్లు సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చు. మంత్రిమండలి సలహా పాటించడం తప్పనిసరి కాదు. గవర్నర్లు నిరవధికంగా బిల్లును తొక్కి పట్టడం కుదరదు. అయితే అసెంబ్లీకి పంపాలి, లేదంటే ఢిల్లీకి పంపాలి. అసలు ఈ గొడవంతా వచ్చిన కారణం కూడా ఈ తొక్కి పట్టడం అనే దాని దగ్గరే, బిల్లుల్ని దాని మీదనే జరుగుతున్నది. ఇది తమిళనాడు నుంచి ప్రారంభమైంది, అది ఢిల్లీకి కూడా పాకింది. గడువు మీరితే బిల్లు పాస్ అయినట్లే అనడాన్ని రాజ్యాంగం ఒప్పుకోదు. కారణం లేకుండా పెండింగ్లో పెడితే కోర్టులు కలగజేసుకోవచ్చు. రాష్ట్రపతి గవర్నరు అధికారాలపై సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లేవనెత్తిన 14 ప్రశ్నలకు సమాధానం. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా చాలా ప్రధానంగా వేశారు. కోర్టులు గడువు విధించలేవు, బిల్లులకు సమ్మతిలో తీవ్ర జాప్యాన్ని ఆమోదంగా భావించాలన్న అనడం రాజ్యాంగంలో లేదు. గవర్నర్లు బిల్లును నిరవధికంగా నిలిపివేయడము తగదు. అసాధారణ నిష్క్రియ పరిస్థితుల్లో న్యాయస్థానాల జోక్యం, ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్కు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సమాధానం. ఏకాభిప్రాయంతో 5 న్యాయమూర్తుల తీర్పు. కోర్టు జోక్యం ఎంతవరకు? గవర్నర్ విధులు నిర్ణయాల్లో కోర్టులు సాధారణంగా జోక్యం చేసుకోలేవని రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది. కానీ కారణం లేకుండా బిల్లును దీర్ఘకాలం పెండింగ్లో ఉంచితే అది న్యాయపరమైన సమీక్షకు పరిధిలోకి వస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రపతికి కూడా ఇదే నిబంధన వర్తిస్తుంది. గవర్నర్ బిల్లును పంపిన ప్రతిసారి రాష్ట్రపతి సుప్రీంకోర్టును సంప్రదించాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అధికరణ 143 కింద రాష్ట్రపతికి అవసరమని భావించినప్పుడు అభిప్రాయం కోరవచ్చని తెలిపింది. గవర్నర్ విచక్షణాధికారం అపరిమితం కాదు. అధికరణ 200 కింద గవర్నర్లకు విచక్షణాధికారం ఉన్నప్పటికీ దాన్ని అతి పరిమాణంలో వినియోగించడం సరికాదని రాజ్యాంగ ధర్మాసనం హెచ్చరించింది. బిల్లును తిప్పి పంపినా నిలిపివేసినా సరైన కారణాలతో రాతపూర్వకంగా తెలియజేయాలని తెలిపింది. లేదంటే భవిష్యత్తులో వివాదాలు తప్పవని కోర్టు అభిప్రాయపడింది.
ఇక ఇది ఒక కోర్ట్ రూమ్ డ్రామా. ఇప్పుడు సినిమాల్లో ఈ వెరైటీ సినిమా, అదిగో ఫలానా సినిమా జానర్ అంటారు చూడండి, అట్లాగా అందులో కోర్ట్ రూమ్ డ్రామాలు ఉంటాయి. అట్లాగా నిన్న పెద్ద కోర్ట్ రూమ్ డ్రామా నిర్వహించాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ మార్కు బల ప్రదర్శన, సిబిఐ కోర్టుకు రాకతో అనుచరులు హల్చల్, కోర్టులో చెప్పాల్సిందేమి లేదన్న జగన్మోహన్ రెడ్డి. ఇది Andhra Jyothi లో ఇంకా ప్రధానంగా వేశారు. హైదరాబాదులోనూ రప్పా రప్పా. బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన జగన్. వైసీపీ కార్యకర్తలు నానా హంగామా, గుంపులు గుంపులుగా చేరిన శ్రేణులు, రోడ్లపైన వెళ్లే సామాన్యులకు ఇబ్బంది, పోలీసులపైకి దూసుకొచ్చిన వైనం, నాంపల్లిలో భారీగా ట్రాఫిక్ జామ్, భయంతో ముందుగానే షాపులు మూత, కోర్టు నుంచి బయటకు వస్తుండగా తోపులాట, కింద పడిన న్యాయవాదులు, పోలీసులు భారీ బందోబస్తు పెట్టిన వైసీపీ శ్రేణులు అత్యుత్సాహం. ఇక్కడ మీరు చూడొచ్చు, 2029లో రప్పా రప్పా జగన్మోహన్ రెడ్డి అబ్బులో ప్లకార్డ్ ఒకటి. హైదరాబాద్ నాంపల్లి కోర్టులో సిబిఐ ప్రత్యేక కోర్టు సమీపంలో 2029లో రప్పా రప్పా అని రాసున్న ఫ్లెక్సీని ప్రదర్శిస్తున్న వైసీపీ కార్యకర్త. మీరేమైనా చెప్పదలుచుకున్నారా కోర్టు ప్రశ్నిస్తే జగన్కు సిబిఐ కోర్టు జడ్జి ప్రశ్న, ఏమీ లేదన్న A1. A1 అంటే ఇది వీళ్ళ రాత బాగానే ఉంది కానీ A1 నుంచి ఎవరో ఒకటి రాయాలి కదా, పక్కన జగన్మోహన్ రెడ్డి అని. యూరప్ పర్యటన వ్యవహారంలో కోర్టుకు హాజరైన మాజీ సీఎం, కోర్టు హాల్లో 25 నిమిషాలు గడిపిన వైసీపీ అధినేత, ఎదురుపడినా పలకరించుకొని వైఎస్ జగన్, సునీత. అదే సమయానికి ఆవిడ వివేకా కేసులో సంబంధించి ఆవిడ కూడా నాంపల్లి కోర్టుకు కనపడితే ముఖాలు ముఖాలు చూసుకొని పక్క నుంచి వెళ్ళిపోయినట్టుగా వార్త. ఇక ఇదే అంశం ఇక సాక్షిలో ఎంత పరిమాణంలో ఉంటుందనేది ఒకసారి చూసుకోవచ్చు. అసలు ఇంకా విచిత్రమైన అంశం ఏంటంటేనండి, ఇక్కడ మరి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఈ పోలీసులు అందరూ సర్కార్కి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు అసలు అరాచకం పెరిగిపోయింది, మమ్మల్ని ఎక్కడ కదలనివ్వటం లేదు. మరి ఇదే పని మరి తెలంగాణలో కూడా ఆ పోలీసు కూడా చేశారు. నిన్న పేర్ని నాని కావచ్చు, లేకపోతే పెద్దిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ జగన్తో పాటు వెళ్ళి బయటనే ఉండిపోవాల్సి వచ్చింది, కోర్టులోకి అనుమతించలేదు. పేర్ని నాని నేను లోపలికి వెళ్తానని గేట్ దగ్గరికి వెళ్ళి పోలీసుల్ని మర్యాదపూర్వకంగా అడుగుతున్నారు. ఆ మర్యాద మరి ఆంధ్రాలో ఎందుకు మిస్ అవుతుంది? పక్కనున్న తెలంగాణకు వెళ్ళినప్పుడు మాత్రమే మర్యాద వస్తుందా వాళ్ళకి? అసలు మరి ఇప్పుడు మరి లోపలికి అనుమతించలేదని అంబటి రాంబాబులా గొడవ పెట్టుకోలేదే, ఎందుకు పోలీసులు తంతారనే? ఇక్కడైతే పోలీసులు కొంచెం సంయమనం వ్యవహరిస్తారు, వీళ్ళు ఎవరో తెలుసు కాబట్టి, వీళ్ళు ఇంత ముందు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఊరుకుంటారు. అదే తెలంగాణ పోలీస్ అయితే కొంచెం ఓవర్గా దురుసుగా ఉంటే ఈడ్చి లోపలేసేవాళ్ళు, కొత్త కేసు అయ్యేది ఖచ్చితంగా.
మరి వాళ్ళ బట్టలు ఉప్పదీస్తానని ఎవడు మాట్లాడలేదేంది? ఇక్కడ పోలీసు చేసిన పనినే అక్కడ పోలీసు చేశారు. మరి వాళ్ళ బట్టలు కూడా ఓడదీయాలిగా. ప్రపంచంలో ఏ మూల ఉన్నా కూడా వాళ్ళను కూడా వెతికి మీ తాట తీస్తాం అని మాట్లాడాలి కదా. లేదు, ఆ మాట మాట్లాడితే ఇమీడియట్గా హైదరాబాదు జైల్లో ఉంటారు, ఆ విషయం తెలుసు. అదే ఇక్కడ జైల్లోకి వెళ్ళారనుకోండి, ఇక్కడ ఏదన్నా పోలీసులు అనగానే దాష్టీకం చేసేస్తున్నారు, మా మీద అరాచకం చేస్తున్నారు. సేమ్ పోలీసులు ఇక్కడ వ్యవహరించినట్టుగానే తెలంగాణలో కూడా వ్యవహరించిన వాళ్ళనేమి అనం మనం. ఎందుకంటే ఇది కేవలం రాజకీయ లబ్ధే. అసలు కోర్టుకు వెళ్ళటానికి ఎంతమంది రండి అని ముందుగానే ఎందుకని వీళ్ళు సోషల్ మీడియాలో కూడా చెప్పుకోవాల్సి వచ్చింది? ఉప్పొంగిన అభిమానం దీనికోసం చెప్పుకోవాల్సి వచ్చింది. కనుచూపు మేర అభిమానం జనం, పక్క రాష్ట్రాల్లోనూ చెక్కు చెదరని ప్రజాభిప్రాయం. ఇది పక్క రాష్ట్రాల్లో నుంచి వచ్చింది కాదు, ఆ రాష్ట్రానికి మన రాష్ట్రం నుంచి వీళ్ళే తరలించుకున్నారు. జగన్ నినాదాలతో హోరెత్తిన భాగ్యనగరం, వైఎస్ జగన్ను హైదరాబాద్లోనూ ఘన స్వాగతం. అభిమాన నేతను చూసేందుకు పోటెత్తిన అభిమానులు, దగ్గర నుంచి చూడాలని చేయి కలపాలని పోటీ పడ్డ యువత. నాంపల్లి కోర్టు వరకు అడుగుల్లో అడుగులు వేసిన జనం, జగన్ను చూసేందుకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది సైతం. అందుకనే వాళ్ళను కూడా నెట్టి కింద పడేసి తొక్కేశారు నిన్న. జనాదరణ చూసి ఓర్వలేకపోయిన పచ్చ మీడియా ఇష్టానుసారం డిబేట్లతో నోరు పారేసుకున్న వైనం. జగన్ తరలి రావడమే తప్పు అన్నట్టు స్వీయ తీర్పు. తరలి రావడం తప్పు కాదండి, నేను కోర్టుకు సమయం ఇస్తున్నాను, ఈ సమయం నుంచి ఈ సమయం లోపు నేను వస్తాను, మీరు విచారణ చేసుకుందరు అని వాళ్ళకి సమయం ఇవ్వటం. ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడితే దాన్ని కొంచెం ఆక్షేపణ చేయాల్సిన అవసరం ఉంది ఎప్పుడైనా సరే. ఇక నితీష్ దశావతారం. బీహార్ సీఎంగా పదోసారి ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ కుమార్ బీజేపీ నుంచి 14, జేడీయూ నుంచి 8 మంది మంత్రుల ప్రమాణ స్వీకారం. కామన్వెల్త్ గోల్డ్ మెడలిస్టు శ్రేయసి సింగ్కు క్యాబినెట్లో చోటు. హాజరైన మోడీ, షా, చంద్రబాబు సహా బీజేపీ, ఎన్డీఏ సీఎంలు. ప్రభుత్వానికి తేజస్వి అభినందనలు. ప్రశాంత్ కిషోర్ మౌన వ్రతం. ఇక మరొక ప్రధాన అంశం ఇది ఖచ్చితంగా ఎవరైనా పాటించి తీరాల్సిందే. వలస వెళ్ళినా చదువు ఆగదు, ఆగదు కాదు ఆగకూడదు. ఈ పాటికి అలాంటివన్నీ చర్యలు తీసుకోవాలి. పన్నుల నిమిత్తం వలస వెళ్ళిన కుటుంబాల్లో పిల్లలకు సర్కారు రక్ష. రాష్ట్ర వ్యాప్తంగా 236 సీజనల్ హాస్టళ్లు, చిన్నారులకు విద్య, వసతి, భోజనం, ఇతర రాష్ట్రాల పిల్లలకు అవకాశం, వారి మాతృభాషలోనే విద్యాబోధన, బడి బయట పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ. గుంటూరులో అధికంగా బీహార్ పిల్లలు.
కూటి కోసం కూలి కోసం వలస బాట పట్టే కుటుంబాల్లోని చిన్నారులకు అనేక కష్టాలు. ముఖ్యంగా విద్యకు దూరమై భవితను ప్రశ్నార్థకంగా చేసుకుంటున్న వారు ఎందరో ఉంటున్నారు. అలాంటి చిన్నారులను రాష్ట్ర ప్రభుత్వం హక్కును చేర్చుకుంటుంది. సీజనల్ హాస్టల్ ఏర్పాటు చేసి చిన్నారులకు వసతి, భోజనంతో పాటు విద్యను అందిస్తోంది. ఇతర రాష్ట్రాల చిన్నారులకు కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తోంది. చాలా మంచి విషయం. ఇక దీన్ని ఫుల్ డీటెయిల్డ్గా 13th పేజీలో ఉంది, ఒకసారి అది కూడా చూద్దాం. వలస వెళ్ళినా చదువు ఆగదు. పనుల నిమిత్తం వలస వెళ్ళిన కుటుంబాల్లోని పిల్లలకు సర్కారు రక్ష. పొట్టకూటి కోసం వలస వెళ్లాల్సిన పరిస్థితి ఉన్న ఊర్లో చేయడానికి పనుండదు. దీంతో రాష్ట్రంలో ప్రతి ఏటా వేలాది కుటుంబాలు వలస బాట పడుతున్నాయి. సీజన్ల వారీగా జిల్లాలు, రాష్ట్రాలు దాటి తాత్కాలికంగా వలస జీవనం సాగిస్తున్నాయి. అయితే ఈ వలస బాట కారణంగా ఆయా కుటుంబాల్లోని పిల్లలపై తీవ్ర ప్రభావం పడుతుంది. వలస వెళ్తున్న కుటుంబాలు స్థానికంగా ఉన్న పిల్లలను ఉంచే మార్గం లేక, చదివించే దారి లేక తమతోనే తీసుకెళ్తూ ఉన్నారు. బడికి దూరమై భవిష్యత్తును కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలాంటి చిన్నారుల భవితకు భరోసా కల్పించాలని సంకల్పించింది. ఈ క్రమంలో గతంలో కంటే మెరుగ్గా సీజనల్ హాస్టల్లో అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా 236 సీజనల్ హాస్టల్ను ఏర్పాటు చేసింది. ఆయా హాస్టల్లో వలస కుటుంబాల పిల్లలకు ఆశ్రయం కల్పించడంతో పాటు వారు విద్యను కొనసాగించేలా పర్యవేక్షిస్తుంది. ఈసారి ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి కేవలం రాష్ట్రానికి చెందిన విద్యార్థులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పనుల నిమిత్తం వలస వచ్చే వారి పిల్లలకు చదువు, అది కూడా వారి మాతృభాషలో చెప్పే ప్రణాళికను రూపొందించారు. గుంటూరులో 1875 మంది బీహారీలు. గుంటూరు జిల్లాలో మిర్చి కోతకు కర్నూలు, ఇతర జిల్లా వాసులు వస్తుంటారు. కానీ మిర్చి యార్డులో పనులకు బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ కూలీలు వస్తారు. ఆయా కుటుంబాల్లోని చిన్నారులను బాల్యమంతా మిర్చి యార్డులోనే మగ్గిపోతోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తొలిసారి యార్డుకు సమీపంలోనే హాస్టల్లో ఏర్పాటు చేసింది. అక్కడ కేవలం వసతి మాత్రమే కాకుండా బయటి రాష్ట్రాల నుంచి బయట రాష్ట్రాల వారి కోసం తరగతులు నిర్వహిస్తున్నారు. ఆయా కూలీలతో అధికారులు సమావేశం నిర్వహించి అవగాహన కల్పిస్తున్నారు. చిన్నారులతో పాటు కూలీకి వెళ్ళే పిల్లల్ని కూడా హాస్టల్లో తరగతులకు హాజరయ్యే చర్యలు చేపట్టారు. దీంతో ఒక్క గుంటూరు జిల్లాలో 1875 మంది బీహార్కు చెందిన పిల్లలు చదువుకుంటున్నారు. ప్రస్తుతం గుంటూరులో 2196 మంది, కృష్ణాలో 1821 మంది, కర్నూలులో 4020 మంది, ఎన్టీఆర్ జిల్లాలో 1723 మంది హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఉన్నారు. వారిలో ఏపీతో పాటు ఇతర రాష్ట్ర విద్యార్థులు ఉన్నారు. సీజనల్ హాస్టల్ను నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టు అదనపు రవీంద్రనాథ్ చెప్పారు.
రెండో పేజీలో చూసుకుంటే రాష్ట్రపతి గవర్నర్లకు గడువు తగదు, ఇందాక చూసాం. ఇక ట్రంప్ వ్యవహారం విచిత్రమైన వ్యవహారం. విదేశీ నిపుణులను ఆహ్వానిస్తా, వారు అమెరికన్లకు మెలకువలు నేర్పాలి. విదేశీ నిపుణుల విషయంలో మాగా మద్దతుదారుల ఆగ్రహాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధం. అమెరికా సౌదీ పెట్టుబడుల ఫోరంలో ట్రంప్ వ్యాఖ్యలు. విదేశీ ఉద్యోగుల విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట మార్చారు. నిపుణులైన విదేశీ ఉద్యోగులను తాము ఆహ్వానిస్తున్నామన్నారు. అలాంటి వారు చిప్పులు, క్షిపణులు వంటి సంక్లిష్ట ఉత్పత్తులను ఎలా అభివృద్ధి చేయాలనేది అమెరికా ఉద్యోగులకు నేర్పిస్తారని చెప్పారు. ఈ విషయంలో తన మద్దతుదారుల నుంచి కొంత ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని, దానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అమెరికా సౌదీ పెట్టుబడుల ఫోరంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సదస్సులో సౌదీ అరేబియా రాజు మహమ్మద్ బిన్ సల్మాన్, వివిధ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు. ఇక ఇంకొకటి విచిత్రమైన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు భారత్ అలా చేసింది, అమెరికాకి ఇలాగ బుద్ధి చెప్పింది, ఇవన్నీ చెప్పటం, అతను ట్రంప్ మళ్ళీ ఏదో వెనకడుగు వేసినట్టుగా కొన్ని 50% తగ్గించుకోవటం, ఇదంతా జరగగానే మళ్ళీ కొత్త వార్త ఒకటి వెలిసింది. భారత్కు అమెరికా జావెలిన్ క్షిపణి. ఇలాంటి పనులన్నీ చేసి ఆయుధాలని అమ్ముకుంటున్నారు. ఖచ్చితంగా చూస్తే అవతల పాకిస్తాన్కి కూడా అమెరికానే ఆయుధాలు సప్లై చేస్తుంది. ఈ అమెరికా ఆయుధ సప్లై చేయటం, వాటిని భారత్ కూల్చివేస్తుండటంతో అయ్యో అమెరికా ఈ ఆయుధాలు పనికిరావు అనేది ఎక్కడ ఎక్స్పోజ్ అవుతుందోనని ట్రంప్ ఆ రోజున టెన్షన్ పడింది. భారతదేశానికి $93 మిలియన్ అంటే దాదాపు 825 కోట్ల విలువైన ట్యాంకు విధ్వంసక జావెలిన్ క్షిపణి వ్యవస్థ, Excalibur precision guided artillery projectile సంబంధిత రక్షణ పరికరాలను విక్రయించేందుకు అమెరికా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. భారత్ ఉత్పత్తులపై దిగుమతి సుంకాలను ట్రంప్ 50% తగ్గించిన తరువాత అమెరికాతో మన దేశం కుదుర్చుకున్న అతిపెద్ద రక్షణ పరికరాల ఒప్పందం ఇదే. భారత్ రక్షణ సామర్థ్యాన్ని ఈ ఆయుధ విక్రయం మరింత మెరుగుపరుస్తుందని, ఇండో పసిఫిక్, దక్షిణాసియా ప్రాంతాల్లో శాంతి, రాజకీయ స్థిరత్వాలకు కొనసాగించడంతో భారత్ ప్రధాన శక్తిగా కొనసాగడానికి ఉపకరిస్తుందని America defence security cooperation agency ఆశాభావం వ్యక్తం చేసింది. మొత్తం 216 M982A1 Excalibur tactical projectiles, 100 FGM 148 javelin క్షిపణులు కొనుగోలుకు భారత ప్రభుత్వం తమను అభ్యర్థించిందని ఈ ఏజెన్సీ వెల్లడించింది. వీటితో పాటు ప్రధాన రక్షణ పరికరాల కిందకి రాని పలు అనుబంధ ఉపకరణాలకు portable electronic fire control system with improved platform integration kit, ప్రైమర్లు, propellant charges, America ప్రభుత్వ సాంకేతిక సహాయం, సాంకేతిక సమాచారం, రిపేర్ అండ్ రిటర్న్ సేవలు, లాజిస్టిక్స్ ప్రోగ్రామ్స్ సపోర్ట్ వంటివి కూడా ఈ అమ్మకంలో భాగమని పేర్కొంది. కేవలం ఇవన్నీ అమ్ముకోవటానికే. ఒకసారి సాక్షిని మరొకసారి పరిశీలిస్తే ఇదిగో రాష్ట్రపతి గవర్నర్లకు గడువు పెట్టలేం, అది ఇందులో కూడా వచ్చింది. ఇందులో వచ్చే ఒక స్పెషల్ ఇదేంటి, నిర్ధారణ కాకుండానే నోటీసుల, సభా హక్కుల కమిటీని నిలదీసిన high court. Sakshi editor R Dhanunjaya Reddy వ్యక్తిగత హాజరు వాయిదా, సభా హక్కుల కమిటీలో నోటీసులపై అదనపు వివరాలు సమర్పణకు వెసలుబాటు. సాక్షి కథనం ఉల్లంఘన హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందో రాదో ముందుగానే తేల్చాలిగా. సభా హక్కుల ఉల్లంఘన కింద వస్తుందనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉండాలి. ఇలాగ వీళ్ళకి కావాల్సిన ఈ దీంట్లో ప్రొజెక్ట్ చేసుకుంటే యువతల సాక్షి మీద ఈ పేపర్లో కూడా వచ్చింది. సభా హక్కుల ఉల్లంఘన కమిటీకి విచారణపై స్టే ఇవ్వలేమని ఇక్కడ ఇది చూడండి. ఇక్కడ ఏం రాశారు, నిలదీసిన high court, Sakshi editor chief రిపోర్టర్కు తేల్చి చెప్పిన హైకోర్టు. ఆయనకు వీళ్లకు అసలు ఫైనల్ మ్యాటర్ వీళ్ళకి చెప్పారు. అదనపు సమాచారంతో వివరణ ఇచ్చేందుకు 2 వారాలు వెసులుబాటు. మేమేదో వివరణ ఇస్తామనంటే దానికి 2 వారాలు వెసులుబాటు ఇచ్చారంట. ఇక అడ్డమైన బొంకులన్నీ ఇందులో రాసుకుంటారు. ఇక ముదురుతున్న కర్ణాటక సంక్షోభం, ముఖ్యమంత్రి పీఠం కోసం డీకే వర్సెస్ సిద్ధు. 2.5 ఏళ్ల సిద్ధరామయ్య పదవీ కాలం పూర్తి, కానీ 5 ఏళ్లు తానే సీఎం అంటున్న సిద్ధు. హామీ ప్రకారం అధికార మార్పిడికి డీకే వర్గం డిమాండు, అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీ పయనం. దాదాపుగా ఇలాంటివన్నీ ఇదే కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వాటన్నిటితోటే బాగా కుదేలైపోతూ ఉంటుంది. వీటన్నిటినీ చూసుకున్న తర్వాత ఆ పార్టీకి ఎందుకు ఓటేయాలి అనే భావన కలిగితే ఇదిగో బీహార్లో వచ్చిన లాంటి కొన్ని స్పెషల్ టైప్ ఆఫ్ ఈ రిజల్ట్లన్నీ రాగానే ఇప్పుడు ఒక 175 మంది కొంతమంది మేధావులు కలిసి బీహార్ ఎన్నికను లేకపోతే బీహార్ రిజల్ట్ని మేము స్వాగతించటం లేదు, మేము రిజెక్ట్ చేస్తున్నాం అని వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉన్నారు. ఇట్లాంటి విషయాలన్నిటితోటి రాజకీయం ఎటువైపు వెళ్తుంది అనేది కూడా ఓపెన్గా ప్రతి అంశం ఇది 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 ప్రజలకు పనికొచ్చేది అవసరమా కాదా అనేది కానీ ఇది మనం దొంగతనంగా చెయ్యాలి, ఇది ప్రజలకు తెలియకుండా దాచుకుని చేయాలి అనే ఒక సిగ్గు కూడా ఈ రోజున వదిలేశారు రాజకీయ నాయకులందరూ. బాహాటంగా నోటికొచ్చింది మాట్లాడేయటం, నోటికొచ్చిన పనులు చేసేయటం, వీటన్నిటితోటి ఈ రాజకీయాలు ఇలాగ అయిపోయినాయి. దాదాపుగా ఇవి ఈరోజు ముఖ్య అంశాలు. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మరొకసారి చెప్తూ ఉన్నాను, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి.